ముగ్గురు NTV జర్నలిస్టులను అరెస్ట్ చేసిన పోలీసులు. తెలుగు మీడియా రంగంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ముగ్గురు NTV జర్నలిస్టులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఓ మంత్రి, మహిళా ఐఏఎస్ అధికారిని టార్గెట్ చేస్తూ పలు కథనాల్లో ప్రచారం చేసినందుకు అదుపులో తీసుకున్నారని పోలీసులు వెల్లడించారు. NTV input editor Donthu Ramesh మరియు ఇద్దరు రిపోర్టర్లను పోలీసులు అర్ధరాత్రి అరెస్ట్ చేశారు. ఎలాంటి ప్రొసీజర్ లేకుండా, నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయడాన్ని NTV సిబ్బంది ఖండించారు. అలాగే మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులు కూడా జర్నలిస్ట్ అరెస్టును ఖండించారు. అయితే తాజాగా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే NTV ఆఫీస్లో సిట్ అధికారులు సోదాలు చేస్తున్నారు. దీనిపై జర్నలిస్ట్ సంఘాలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండానే అదుపులోకి తీసుకోవడం, విచారణ పేరుతో వేధించడం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మీడియాపై కుట్ర జరుగుతుందనేసి పలు జర్నలిస్ట్ సంఘాలు, NTV reporters, NTV సిబ్బంది తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.